కెమెరామెన్ విజయ్తో Radha Manohar Das, మంచిర్యాల. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా జై శ్రీరామ్. పట్టుకో అంతే. మీరు మీకు ఈ ఈ బ్లెస్సింగ్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడే వచ్చారు వాళ్ళకి అవలే. ఇది ఎక్కడిది స్టిక్కు?
పూరి జగన్నాథ్.
పూరి జగన్నాథ్.
వాళ్ళ పట్టుకున్నాను జస్ట్ రండి. ఈయన పేరేమిటి అడగండి.
జగన్నాథ్.
ఇదేమో జగన్నాథుడిది, అది జగన్నాథాచార్య.
ఆ! అదే. ఆ!
అందుకని చెప్పి మీ అందరికి అయింది కదా.
ఆ!
అయింది.
ఏ వ్రజధూళి ఎవరికి కావాలే? కృష్ణుడు. మీరు కొత్తగా వచ్చారు రండి.
బాగా
ఈ కృష్ణుడి పాదధూళి.
పోలీసు మళ్ళీ.
మనం బృందావనం ఎవరన్నా వెళ్ళకపోతే మీరు వెళ్ళాలని కోరుకోండి. ముందు మంచిర్యాల నుంచి మధుర ఒకసారి కొట్టండి, ఇరవై గంటలు పోను ఒక రోజు. అంతే సార్. ఇప్పుడు ముందు రోజు రాత్రి కేకే తొమ్మిదిన్నరకి ఎక్కాం అనుకోండి, తొమ్మిదికి ఎక్కాం, మర్నాడు సాయంత్రం నాలుగుకి మంచిర్యాల అంటే ఎన్ని గంటలండి? ఇరవై గంటలు సార్. ట్వంటీ అవర్స్ కూడా ఇవ్వకపోతే నువ్వు ఫోర్ ట్వంటీ కదా నన్ను. ఇంకా నువ్వు మంచోడు ఎట్లా అవుతావు మంచిర్యాల పోతే కదా? మధుర నుంచి మధురకు పోవాలా, మంచిర్యాల నుంచి మధురకు పోతే ఇంకా ఏం, ఇంకా సాంగ్ పాడుకునేక మనం మధురమే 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 ఎట్లా అవుతుందన్న మధురం? కృష్ణుడు పొందకుండా మధురం అయిందా?
బాబా బాగుండదు కొంచెం.
మళ్ళీ తీసుకుందరు, నోట్లో వేసుకోండి అందరూ, మళ్ళీ తీసుకోండి అన్న. ఎవరికి ఇవ్వలేదు వాళ్ళు, నోట్లో వేసుకో, మళ్ళీ కావాలంటే పట్టుకుందరు నాన్న. నాకు తెలుగులో నచ్చని ఒకే ఒక్క పదం తెలుసా?
హ్మ్. చెప్పండి.
కక్కుర్తి.
<laughs>
I hate. నా నోట్లోంచి లేదు అనే పదం రావడానికి నేను చాలా బాధపడతాను.
నోట్లో ఏసుకోవాలా?
నువ్వు మళ్ళీ తీసుకో, నోట్లో వేసుకోవాలి.
హ్మ్.
ఇది కృష్ణుడి పాదధూళి నాన్న.
ఆ!
మీకు జగన్నాథుడి బ్లెస్సింగ్ అయింది, కృష్ణుడి యొక్క పరిధులైంది.
ఆ!
అంటే పూరి ఎవరన్నా వెళ్ళారా?
పూరి నేను
పూరి.
నేను వెళ్ళా.
వెళ్ళారా? ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పు.
పూరి జగన్నాథ్ వెళ్ళా. కాశీకి వెళ్ళా. పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించా.
అవంది నువ్వు తిప్పరా?
హ్మ్. కాశీ వెళ్ళా.
పన్నెండు పన్నెండు జ్యోతిర్లింగాలు
ఆ! కేదార్‌నాథ్, బద్రీనాథ్, పన్నెండు జ్యోతిర్లింగాలు, అయోధ్య.
కాదవ్వా. నువ్వు నువ్వు నేను అంతా రైల్లోనో బస్సులోనో పోతాం.
ఆ!
మరి పద్మ సందేశం
ఆ!
అడిది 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 అడిది
తిప్పరా?
ఆ!
మెల్లగా.
సైకిల్ మీద వెళ్ళాడంట.
ఆ! ఏ కాశీకా?
కాశీ ఒకటేంటమ్మా అసలు,
పన్నెండు జ్యోతి పన్నెండు జ్యోతిర్లింగాలు
పన్నెండు జ్యోతిర్లింగాలు.
మనిషా మిషనా?
పన్నెండు జ్యోతిర్లింగాలు
ఆహా!
అగో నేను అట్లా కళ్ళు పెట్టా.
హ్మ్.
పన్నెండు జ్యోతిర్లింగాలు
<laughs>
పన్నెండు జ్యోతిర్లింగాలు సైకిల్ మీద.
సైకిల్ మీద, సైకిల్ సైకిల్
సైకిల్ మీద.
వట్టిగా సైకిల్ మీద వెళ్ళడం కాకుండా మార్గం మధ్యలో ఎక్కడన్నా మ్, జంతువులు చనిపోతే వాటిని రోడ్డు పక్కన ఖననం చేసుకుంటా ఆ సేవా కార్యక్రమం చేసుకుంటా వెళ్ళిండు.
ఆ! హ్మ్. ఆ! ఇక్కడేనా ఈ మంచిర్యాలేనా?
మంచిర్యాల మంచిర్యాల.
ఆహా!
మంచిర్యాల మంచోడు.
కోతులు
ఆ! మంచిర్యాల మంచిర్యాల.
నా మార్గంలో ఎక్కడన్నా కోతి కానీ.
నాకు చెప్పగానే నీరసం వచ్చేసింది.
ఆ!
ఒక మనిషి భగవంతుడి సంకల్పం వెళ్తే అవుద్దా?
ఆ!
అవును, సంకల్పంతోనే
అవును.
నువ్వు బండి మీద కూడా వెళ్ళవు, నీ మొహానికి కారు ఇచ్చినా కూడా వెళ్ళవు.
వాళ్ళు ఎన్నో ఆటంకాలు ఎన్నో ఎన్నో ఆటంకాలు అవుతుంటాయి.
ఆటంకాలు ఉంటాయి.
సైకిల్ మీద
ఆ!
ఆ!
చిన్న విషయం. ఇప్పుడు తిరుపతి ఈయన ముప్పై రెండు, తిరుపతిలో అరవై ఏళ్ళ ఆయన రంగనాథం అని
మామూలు విషయం కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
సైకిల్ మీద అయోధ్య బయలుదేరాడు.
ఆ!
అయో అయోధ్య అయోధ్య
సైకిల్ మీద అరవై ఏళ్ళు.
ఆ!
అరవై సంవత్సరాలు. <laughs>
అంటే లోపల భగవంతుడు సపోర్ట్ లేకపోతే అవుద్దా?
ఆ!
కాదు.
తిరుపతిలో మాకు డేగల మహేష్ గారిని ఉన్నారు.
ఆ!
ఆయన బండి వేసుకుని పల్సర్ మీద, అల్సర్ లేకుండా అలసట లేకుండా రయ్యమని నాలుగో రోజుకి అయోధ్య వెళ్ళిపోయాడు.
ఆ!
మనిషేనా?
నాలుగో రోజుకి.
హ్మ్.
అప్పుడు శంకుస్థాపన అయింది కదా సార్ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవైలో అప్పుడు.
అవునవును. ఆ! అవును.
అలా ఆరో రోజుకి బద్రీనాథ్ వెళ్ళిపోయాడు బండి మీద సార్.
హ్మ్.
మళ్ళీ చెయ్యడు ప్రాబ్లం.
ఆ! అయినప్పుడు కూడా
సంకల్పం చాలా గొప్ప నాన్న. మనం స్వామి వివేకానంద చెప్తారు కదా,
హ్మ్.
ప్రతి మనిషిలో దివ్యత్వం గర్భితంగా ఉంది, దాన్ని వెలికి తీయడమే మానవ జీవిత లక్ష్యం అని. మన దరిద్రం ఏంటంటే మనం ఈ అసలు మన లోపల ఎంత శక్తి ఉందో మనకు తెలియదు. సూసైడ్ చేసుకున్నారు ఆ మధ్య గుర్తుందా, రెండేళ్ల క్రితం తెలంగాణలో అదేదో పేపర్ లీక్ అయ్యేదో ఏదో
ఆ!
అవునవును.
అవునవును. అవును.
పిల్లలు ఎంతోమంది చచ్చిపోయారు.
పిల్లలు, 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 పిల్లలు.
మనసు నీరైపోతుంది. అంటే జీవితంలో చదువుకోవాలి, పరీక్ష పాస్ అవ్వాలి, గెలవాలి, కాదని చెప్పం. కానీ జీవితం అంటే పరీక్ష కాదు కదా,
హ్మ్.
జీవితం అంటే సర్టిఫికేట్ కాదు కదా, నువ్వు కదా ఉండాలి భూమి మీద. నిన్నంత చదివించి అంతా కింద మీద పడి నానా తిప్పలు పడితే అమ్మ నాన్న దేనికి నాన్న, నువ్వు ఉంటే చాలు కదా నాన్న. ఆ తల్లుల వేదన మనం ఎక్కడికి పోయి తీర్చాలి నాయన, ఎంత రోదన్న. అందుకని పిల్లలకి చెప్పాలి, నాన్న జీవితం ఒక ఆట, ఓసారి గెలుపు వస్తుంది, ఓసారి మలుపు వస్తుంది, ఓసారి పిలుపు వస్తుంది, ఓసారి పులుపు వస్తుంది. అన్నిసార్లు గెలిపించద్దా? సచిన్ టెండూల్కర్ మొన్న కాశ్మీర్లో గల్లీ క్రికెట్ ఆడాడు. ఒకప్పుడు టెన్త్ ఫెయిల్, మరి ఇప్పుడు అతని జీవితం ఒక పాఠం, క్రికెట్ దేవుడు. అందుకని జీవితంలో ఎప్పుడు గెలవాలనుకోవడం తప్పు కాదు. గెలిచి తీరాలి, గెలవకపోతే చచ్చిపోతా అని అన్నీ బాగుంటే రెచ్చిపోతా, లేకపోతే చచ్చిపోతా. ఏంది ఇది? అది మంచి యాటిట్యూడా నాన్న? ప్లీజ్ ఓకేనా, బీ పేషెంట్. ఏమో ఎవడు తెలుసు, ఒక బొమ్మ వేశారండి, అతను ఎవరో తవ్వుతున్నాడు గని, గని అంటే బంగారం, రే మైన్ అంటారు కదా, తవ్వుతుంటే అంటే బొమ్మలో మనకు చూపించారు. ఇంకొక జాన వెళ్తే కింద నిధి ఉంది. వీడు ఎవడు తవ్వుతాడు, ఎంత తవ్వినా రావట్లే అని పక్కన పడేసి వెళ్ళిపోయాడు. జాన దూరంలో ఉంది, వాడు చాలా దూరం తవ్వాడు.
జానలో వాడు రాదు అనుకుని వెళ్ళిపోయాడు. ఫెయిత్ ఎలా ఉండాలి అనే దాన్ని మా గురువుగారు చెప్పింది వాడు చెప్తాను, తర్వాత వెళ్ళేవాళ్ళు లేదు, ఉండేవాళ్ళు ఉందరు. ఫెయిత్ ఎలా ఉండాలంటే, నన్ను కాళ్ళు అయితే కుర్చీలో కూర్చొని, నువ్వు జరిగితే అమ్మ కూర్చుంటారు, జరగరా నువ్వు జరిగితే నీవు ఈ పక్కకి ఈ పక్క జరుగు జరుగు పిల్ల నా కుర్చీలో కూర్చున్నాను,
లేదండి.
సరే మీ ఇష్టం. ఏ మా గురువుగారు చెప్పారు, ఒక ఒక షిప్ వాడ, ఆ వాడ షిప్ ర్యాక్ అంటారు, అంటే ప్రమాదం వచ్చి అది తెగిపో ఇది ఇరిగిపోద్ది. అదే దాని పేరు ఏంటంటే సినిమా టైటానిక్ షిప్లు,
టైటానిక్.
ఆ! 'టైటానిక్' షిప్.
అది చెప్పతే మనం బాగా అర్థం. అట్లా అది కాసేపట్లో బద్దలైపోద్దని వీళ్ళకి తెలిసిపోద్ది.
హ్మ్.
ఫోను మెసేజ్ పంపిస్తారు ఎవరికి, ఆ మెయిన్ కేంద్రానికి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మైక్లో చెప్తారు, సార్ ఇంకా సత్తారు మీరు రెడీగా ఉండండి. ముందే చచ్చిపోతారు కదా అట్లా చెప్తే,
<giggles>
భయంతో చచ్చిపోతారు. వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కానీ ఆశ ఉంటుంది, నాన్న తగ్గుతీరా మా రెడ్డి వచ్చి ఉంటాడు, రెడ్డి వచ్చాడా కాదా సార్, మీరు రెడ్డి అసలు రానే రాడా, ఇంతమంది వచ్చారు సార్ రండి సార్, సార్ ఒక్క కథ చెప్తాను ఒక్క సెకండ్ మీరు ఎట్లే ఉండండి, ఇంటరప్షన్ వచ్చిందండి పూర్తి చేస్తాను, కూర్చోండి సార్ ఒక్క నిమిషం.
ఆ! ఆ!
ఈ షిప్ ర్యాక్ అయిపోతుందని తెలిసిపోయింది. ఎవరికి దొరికిందాడు చెక్క ముక్క తీసుకుని బయలుదేరిపోయారు. బతకాలిగా, జీవితంలో ముఖ్యమైనది ఏంటి? నువ్వు మేడ సంపాదించకపోయినా, పేరు సంపాదించకపోయినా, పదవి సంపాదించకపోయినా, డబ్బు సంపాదించకపోయినా బతికుండు.
అన్నయ్య వస్తున్నా, వస్తున్నా వస్తున్నా
నువ్వు బతికుండు చాలు. బతుకుంటే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేస్తావు.
వస్తున్నా వస్తున్నా ఐదు.
అరే టెన్త్ ఫెయిల్ అయితే చచ్చిపోయి, అమ్మ తిడితే చచ్చిపోయి, నాన్న టీచరు ఏదో అంటే చచ్చిపోతే ఎట్లా? ప్రాణం నీరైపోతుందన్న. ఒకే పిల్ల నాన్న తిరుపతిలో, అదేదో స్కూల్లో చదువుతుంది, ఆ కాలేజీలో మార్కులు తొంభై పైన వచ్చేవి ఎనభై వచ్చింది అంట. వాళ్ళు అరిచారంట. చెప్పడానికి బాధగా ఉంటుంది. అరిస్తే ఇంటికి వచ్చింది. అమ్మకి ఏం తెలుస్తుంది? ఈ పిల్ల ఏదో కాగితం రాసి ఐదో అంతస్తు అంట అపార్ట్మెంట్ కింద పడేసి అమ్మ తీసుకురా అంద. ఒకతే కూతురు, ఇంక వాళ్ళకి ప్రాణం. తీసుకురావడానికి కిందకి వెళ్ళింది ఆవిడ. ఆవిడ పేపర్ అలా పట్టుకుని తల ఎత్తే లోపల దబ్బని సౌండ్.
కింద పడదు.
హ్మ్.
అందులో ఏముంది? ఇలా తిట్టారు, చచ్చిపో. అందుకని చదువు ఒక భాగం, చదువు ఒక యోగం. దానికోసం తెచ్చుకోకూడదు రోగం, దానికోసం చేయకూడదు ఆగం, దానికి పనికిరాదు వేగం. అర్థమవుతుందా?
హ్మ్.
చదువు ఒక భాగం. అదే సర్టిఫికెట్ వస్తేనే నువ్వు గొప్పోడువా? సచిన్కి సర్టిఫికెట్లు ఉన్నాయా? చాలామందికి సర్టిఫికెట్లు లేవు, అయితే వాళ్ళు గొప్పోళ్ళు కదా. అసలు మనకు తెలియని వాళ్ళు ఎంతమందో. మాకు ఒక ఆయన పేరు ఇష్టపడ్డు అని చెప్తా, శరత్ కుమార్. శరత్ శరత్ అంటే శరత్కాలం, మంచి కాలం, శరత్కాలపు వెన్నెల అంటారు. అమ్మవారు నవరాత్రుల టైం. ఆయన పేరు శరత్. ఆయన ఒక రైలు ఏమంటారు రైల్లో రైల్వేలో ఉద్యోగం, చిన్న ఉద్యోగం. వాళ్ళ నాన్న చెప్పాడు పెద్ద ఉద్యోగాలు చేయకూడదు. అదే ఏం సార్ పోర్టర్ కాదు, నెక్స్ట్ ఏదో చిన్న ఉద్యోగం, మరి పెద్ద ఉద్యోగం కాదు.
పోర్టర్ ఉద్యోగం. పోర్టరా?
పెద్ద ఉద్యోగం చేయకురా, డబ్బులు ఎక్కువైతాయి, డబ్బులు ఎక్కువైతే బాధ్యతలు ఎక్కువైతాయి, బాధ్యతలు ఎక్కువైతే టైం ఉండదు, టైం లేకపోతే మనం ఏం చేయలేము సొసైటీకి అలా అని చెప్పారంట. ఆయనకి పట్టింది. Attender sir, maybe peon or attender అంతే. మరి రైల్వే స్టేషన్ కదా, రైలు రైలు జాబ్ కదా. ఎవరెవరు అనాథలు ఉన్నారో ఒక్కొక్కరిని చేరదీశారు. అలా ఇప్పుడు దాదాపు పాతికేళ్ల నుంచి వందల మందిని వాళ్ళ ఇళ్ళకి చేర్చాడు. అమ్మా నాన్న లేని వాళ్ళని చదువులు చదివించి, ఉద్యోగాలు చేసి, పెళ్ళిళ్ళు చేసి వాళ్ళంతా డాడీ అంటుంటారు ఆయన. నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను, వాళ్ళతో క్రికెట్ ఆడుతుంటాను, ఏదో ఆటలు ఆడుతుంటాను. చాలా వినయం కలిగిన వారు. ఆయన, నేను పడుకున్నాను చాప వేసుకుని, నా పక్కన బియ్యం వంచేస్తున్న సంచి ఉంటుంది, అది వేసి పడుకున్నాడు. కొంచెం కూడా బిల్డప్ లేదు, అలా పడుకున్నాడు అంతే. ఆయన ఒకటే చెప్తారు, గురూజీ ఒక పుస్తకం కొన్నాను నేను అని. ఎప్పుడు కలిసినా అది చెప్పిస్తాను ఆయనతో అందరికీ. చాలా హార్ట్, మన హార్ట్ పనిచేయాలి జీవితంలో, మనం బతికుండాలంటే ఫిజికల్గా అయినా స్పిరిచువల్గా అయినా. మీలో ఈ మార్పు కారణం ఏంటంటే, ఎప్పుడో బొంబాయిలోనో ఎక్కడో స్టేషన్లో ఉన్నారట. టైం చాలా లేట్ వస్తుందంట రైలు, ఇప్పట్లో ఫాస్ట్ లేదు కదా, మూడు గంటలు నాలుగు గంటలు ఏం చేద్దామని అట్లా చూస్తున్నారట. చిన్న పుస్తకం, నన్ను తప్పదు ఏమనుకోకండి. వచ్చాడా సారు రెడ్డి?
కాదు సార్.
ఆడబెట్టినాను ప్లేట్ రెడ్డే. బట్టలు పట్టుకెళ్ళావు నువ్వు, బ్యాగ్ పట్టుకెళ్ళావు కదా,
బట్టలు తీసుకున్నాయి.
బతికిపోయావు పో. అదే దా రావా.
బట్టలు కింద ఉతికేసుకుని వస్తా. మూడు ఉన్నాయి, నానబెట్టిన.
ఒరే నువ్వు ఊరు వెళ్తావు నాన్న, ఏం మనిషి నాన్న? స్నానం అయ్యాక ఇవన్నీ చేయకూడదు. కవర్లో అన్నా పెట్టుకోవాలి, పిండుకున్నాకన్నా స్నానం చేయాలి.
ముందే నానేసి దీని మీద పిండేసుకొని వస్తారు.
ఎక్కడున్నా మనం?
బు
ముంబై ముంబై.
ముంబై.
బొంబాయిలో బుక్కు బుక్కు కొన్నాను.
ఆయన బుక్కు నాలుగు రూపాయలు అంట. పుస్తకం పేరు గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళు, ఏదో స్టేషన్, రైల్వే స్టేషన్. పుస్తకం పేరు సర్వస్వ శరణాగతి, అంటే అట్మోస్ట్ సరెండర్.
గోరఖ్పూర్.
ఇంక నేనేం చేయలేను భగవంతుడా. రాముని వారము రాముని వారము రామా నీవే మాకాధారము నీదే భారము. ఇది శరణాగతి. దేవుణ్ణి ఏదో అడిగాం, పని అవ్వలేదు, అంతే, దేవుని మార్చేయలేదు. అందులో ఇంకా శరణాగతి ఉంది, వ్యాపారం. ఇప్పుడు క్రైస్తవులు అని చెప్పబడే వాళ్ళంతా చేసేది వ్యాపారమే కదా. మతం మారిపోవడం అంటే ఏంటి? ఎక్కడ పని అవ్వలేదు అక్కడ అయిపోవాలి. ఏమిటి అయ్యేది? చచ్చిపోతారు కదా. దేవుడు లేడని చెప్పండి, అయినా చచ్చిపోతాం. దేవుడు ఉన్నాడని చెప్పండి, అయినా చచ్చిపోతాం. దేవుడు ఉన్నాడన్నా ముసలోడు అయిపోతావు, దేవుడు లేడన్నా ముసలోడు అయిపోతావు. దేవుడు ఉన్నాడన్నా రోగం వస్తుంది, దేవుడు లేడన్నా రోగం వస్తుంది. కాబట్టి పేరు కోసమని నువ్వు దేశ వ్యతిరేక అయిపోయి నీ పూర్వీకులను ఎట్లా అవమానిస్తావు? చెప్పండి అందరూ. రామ, శివ, కృష్ణ,
రామ, శివ, కృష్ణ,
మూడు అక్షరాలు, అన్నీ రెండు రెండు అక్షరాలు కదా. శివ, రామ, కృష్ణ, రెండు రెండు అక్షరాలు. గోవింద, నారాయణ,
గోవింద, నారాయణ,
పద్మనాభ, నమశివాయ, నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
పద్మనాభ, నమశివాయ, నమో నారాయణాయ. ఓం.
రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు ఏం చెప్పాం? రెండు అక్షరాలు చెప్పాం, మూడు అక్షరాలు చెప్పాం, నాలుగు అక్షరాలు చెప్పాం, ఐదు అక్షరాలు చెప్పాం, ఎనిమిది అక్షరాలు చెప్పాం, పన్నెండు అక్షరాలు చెప్పాం, ముప్పై రెండు అక్షరాలు చెప్పాం. అన్నీ దేవుడి పేర్లే కదండి. ఏం ప్రాబ్లం ఏం లేదు కదా సార్. శివ అనగానే విష్ణువు వచ్చి కొట్టేసుకుంటారా ఏంటి? రామ అనగానే కృష్ణుడు వచ్చి కొట్టేసుకుంటారా ఏంటి? అలా మనలా ఉండరు కదండి. అక్షరాలు వేరు వేరు. అలా యేసు ఓ రెండు అక్షరాలు, అల్లా ఓ రెండు అక్షరాలు.
కేవలం ప్రాబ్లం ఎక్కడొచ్చింది? మనకు గోవింద అంటే ప్రాబ్లం ఏం లేదు, నారాయణ అన్న ప్రాబ్లం లేదు, నమశివాయ అన్న ప్రాబ్లం లేదు. మీరు లైవ్లో మొన్న ఒక మాజీ హీరోయిన్ ఒక ఆవిడ లాస్ట్లో చెప్పాను, మీకు కళ్ళ ముందు చూపించేస్తాను, మీకు అర్థమవుతుంది. ఈ లోపల నేను ఒక కథ చెప్ పూర్తి చేసేస్తాను. ఏ కథ పూర్తి చేసేస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఈయనకి బుక్ దొరికింది, అది కొన్నాను నాలుగు రూపాయలు. నువ్వు ఏ స్థితిలో అయినా స్వామి నీదే భారం అని శరణాగతి చేయండి, ఆయన చూసుకుంటాడు. పట్టిందండి ఆయనకి. ఇంటికి వచ్చాడు, అంతకి డబ్బులు లేవు, బాగుంది ఏర్పాట్లు చేశాడు. రైలు వాళ్ళు పిలిచారంటే మొత్తానికి ఏదో ఏదో ప్రోగ్రాము, మొత్తానికి కనెక్ట్ డిస్కనెక్ట్ అయిపోయాడు. ఈ పుస్తకం చదివాడుగా, స్వామి నీదే ఆధారం అంతే. ఎవరో ఆఫీసర్ కలిశారు, వచ్చేసాడు. అప్పుడు ఈ అనాథాశ్రమం పెట్టారు. వంద మంది సార్ రక్షింపబడ్డారు. ఆయన ఒకటే చెప్తాడు, గురుజీ మర్నాడు ఈ పిల్లలకు ఫీజులు అయ్యి కట్టాలి, నా దగ్గర పది రూపాయలు ఉండదు, నలభై వేలు కట్టాలి మర్నాడు. స్వామి నీదే భారం. పడుకుంటా. పొద్దున్న ఫోన్ వస్తుంది డాక్టర్ గారి దగ్గర నుంచి, సార్ మొన్న మీరు పిల్లలకి కట్టాలన్నారు కదా, నేను ఒక యాభై వేలు పంపిస్తాను అంటారు. అలా డాక్టర్ గారితో మాట్లాడిన విషయం మర్చిపోయాడు. ఓ ఎమ్మెల్యే వస్తాడు చెప్పబెట్టకుండా, ఏంటి ఏం కావాలి అంటాడంట. భోజనానికి బియ్యం ఉండదు, వచ్చేస్తుంది. అంటే రెండు వందల మంది కంటే ఎంత భో ఎంత పెట్టాలి సార్, రోజు వేల ఖర్చు. రాత్రి చూస్తే బియ్యం బస్తా ఉండదు, కూరగాయలు ఉండవు, పొద్దుకు వచ్చేస్తాయి. అందుకని ఆధారపడాలి, భగవంతుడి మీద ఆధారపడాలి. ఈ కథ పూర్తి చేసేస్తాను, వెళ్ళేవాళ్ళు ఎదురు. షిప్ ర్యాక్ అయిపోయింది, చెక్క దొరికింది ఇద్దరికి, ఇద్దరు ఈదుతున్నారు. ఏమంటే సముద్రం ఎంత ఉంటుంది? ఎప్పుడైనా సముద్రంలో సముద్ర స్నానం చేసాం చేతనమ్మా
సముద్రానికి వెళ్ళాం కానీ సముద్రం కాశీకి వెళ్ళాం.
వెళ్ళాము గానీ స్నానం చేయలేదు.
సముద్ర స్నానం.
చేయలేదు.
నేను పూరిలో బోల్డు సార్లు చేశా, మొన్న కూడా కొత్తపట్నంలో చేశా, బాగుంటుంది. సరే, సముద్ర స్నానం చేయాలి ఎప్పుడైనా. ఈ సముద్రం ఎంత పెద్దది, చుట్టూ ఏం కనబడదు,
చూశాను సముద్రం.
ఏం కనపడుతుంది? ఆకాశ ఆకాశ
ఎంత ఈత్తో అది ఎంత ఈత్తో వినాలి బాగా. ఇది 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 ఒకడు అన్నాడు, ఇంక నాకు హోప్ లేదు, ఓపిక లేదు, I'm going to doomed, మునిగిపోతా. కాదురా, పిల్లలు ఉన్నారు, ఇల్లుంది, కొంచెం ఆలోచించు. ఏంది ఏం చేస్తాం, అంత వాటర్ మనం ఏం చేస్తాం, ఈ జీవితం అయిపోయింది అని హోప్లెస్, చేతులు ఎత్తేసాడు. ఏమవుద్దండి, కిందకు మునిగిపోయాడు. ఇతను అలా మునిగిపోయాడో లేదో, మునిగిన కొద్దిసేపటికి సౌండ్ వచ్చింది ఆకాశంలో. ఏంటి సౌండ్?
ఆకాశం సౌండ్ అట్లాంటిది ఎక్కడ వస్తుంది?
హెలికాప్టర్.
హెలికాప్టర్.
హ్మ్.
ఎందుకు హెలికాప్టర్ వచ్చింది? వీళ్ళు వీళ్ళు ముందే ఈ షిప్ ర్యాక్ అయిపోయేటప్పుడు ఆ షిప్ వాళ్ళు మెసేజ్ పెడతారు, పలానా ఏరియాలో నార్త్ పోల్లో లేకపోతే సౌత్ పోల్లో our ship is going to be wreck, some people may alive, you please help them, send some help అని పెడతారు కదా. ఎమర్జెన్సీ హెలికాప్టర్ వచ్చింది, వాళ్ళు అది వేశారు, తాడు దీని ఇచ్చిన ఈయన పట్టుకున్నాడు, ఎక్కాడు. హోప్, హోప్ గడ్డిపోచ కూడా పెద్దగా ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు హోప్లెస్గా బతకద్దండి. హోమ్లెస్ అయినా పర్లేదు, హోప్లెస్ అవ్వకూడదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ చెప్పు అడ్రస్ చెప్పు. ఇది కృష్ణుడి యొక్క సెంటు, మనం బృందావనంలోది.
స్వామి ఇక్కడనే ఉన్నాడు స్వామి.
వాసన చూడండి, నాకంటే ప్రసాదం అన్నాను కదా అని. ఒరే విజయ్, నన్ను నువ్వు వెళ్ళిపో, నన్ను నీకు లేట్ అయిపోతుంది.
ఆ!
తిప్పు తిప్పు తిప్పు, వాసన చూడు నాన్న. జై శ్రీరామ్. వాడు రాస్తాడు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకెవరెవరికి పుస్తకాలు, కార్డులు, పేపర్లు రాలేదు అన్నీ తీసేసుకోండి ప్లీజ్. మరి అందరు రాసేనా ప్లీజ్, నీకుదే బాధ్యత.